Hello everyone, నేను మీ Leela Soujanya. Welcome to Gagan and Moksha channel. So కలిసం మీద పెట్టిన కొబ్బరికాయని ఏం చేయాలి అని చెప్పేసి అయితే ఈ వీడియోలో అయితే చెప్తున్నాను. నాకు కూడా ఈ డౌట్ అయితే ఇంతకు ముందు ఉండేది. సో నేనైతే కొందరి దగ్గర అయితే తెలుసుకున్న విషయాన్ని మీకు కూడా అయితే తెలియజేస్తున్నా. అసలు ముందుగా మనం కలిసం ఏ సందర్భాల్లో పెడతాము? ఏదన్నా వ్రతం కానీ, పూజ కానీ, లేదా నవరాత్రులప్పుడు కానీ ఇలాంటి సందర్భాల్లో అయితే కలశాన్ని పెట్టి ఆ దేవతా స్వరూపాన్ని కలశంలో తలుచుకొని అయితే పూజించుకుంటాము. ముందుగా కలశాన్ని ఎలా ఏర్పరచుకోవాలో చూద్దాము. ముందుగా ఏదైనా పీటను తీసుకొని దాన్ని శుభ్రంగా కడుక్కోవాలి. దానిపైన పసుపుని పూసుకొని దానిపైన ముగ్గు అయితే వేసుకొని కాస్త పసుపు కుంకుమ వేసి ఆ పైన ఒక ప్లేట్ వంటిది పెట్టుకొని ఒక ఐదు గుప్పెళ్ళు వరకు బియ్యాన్ని అయితే వేసుకొని ఆ పైన కలిసం చెంబు అయితే పెట్టుకోవాలి. కలిసం చెంబు అనేది రాగి, ఇత్తడి, వెండి మన స్తోమతకి తగ్గదే అయితే పెట్టుకోవచ్చు. ఇంకా కలిసం చెంబులో అయితే స్వచ్ఛమైన గంగా జలాన్ని వేసి కాస్త పసుపు కుంకుమ వేసుకొని ఆ పైన పసుపు రాసి బొట్టు పెట్టుకున్న కొబ్బరికాయని పెట్టుకొని ఆ కొబ్బరికాయకి జాకెట్ ముక్క పెట్టుకొని కుంకుమ బొట్టు అయితే పెట్టుకుంటాము. సో ఇలాగే ఏ వ్రతానికైనా నోముకైనా కలశాన్ని అయితే ఏర్పరచుకుంటాము. కానీ నవరాత్రులప్పుడు మాత్రం కొబ్బరికాయ అనేది పాడైపోకుండా గంగా జలానికి బదులుగా కలిసం చెంబు నిండా కూడా బియ్యాన్ని పోసుకొని అయితే పెట్టుకుంటాము. ఎందుకంటే నవరాత్రులు మొత్తం కూడా నీళ్ళల్లో కొబ్బరికాయ ఉంటే పాడైపోతుంది కాబట్టి. ఏ కార్యం కోసం అయితే కలశాన్ని ఏర్పరచుకున్నామో ఆ కార్యం పూర్తయిన తర్వాత రోజు అయితే కలశాన్ని అనేది కదిలిచ్చి కొబ్బరికాయని తీయాలి. కలశంలో పెట్టిన కొబ్బరికాయని మరుసటి రోజు తీసి కొట్టి దాంట్లో ఉన్న కొబ్బరి నీళ్ళని అందరిమీ కూడా తీర్థంగా తీసుకొని ఆ కొబ్బరితోటి ఏదైనా తీపినైతే చేసి పెట్టాలన్నమాట. బెల్లంతో కలిపి తీపి అయితే చేసి ప్రసాదంగా అయితే నలుగురికి పంచి పెడితే చాలా పుణ్యం అని చెప్తారు. ప్రసాదాన్ని పంచదారతో కాకుండా బెల్లంతో చేసి పెడితే శ్రేష్టమని చెప్తూ ఉంటారు. ఈ ప్రసాదాన్ని నలుగురికి పంచితేనే ఈ పూజా ఫలితం అనేది చక్కగా అందుతుంది అంటారు. లేదా కొబ్బరి ముక్కలనైనా బెల్లంతో పంచొచ్చు. ఇంకా ఈ కలశంగా పెట్టిన కొబ్బరికాయలో కొబ్బరితోటి పచ్చళ్ళు కానీ, చట్నీలు కానీ, మసాలా కానీ ఇలాంటివి అయితే చేయకూడదు అని అయితే చెప్తారు. ఇంకా కలశం కింద పెట్టిన బియ్యాన్ని అయితే ఎంచక్కా మనం రోజు కూడా వండుకునే భోజనంలో అయితే కలుపుకొని వండేసుకోవచ్చంట. ఇంకా కలశంలో పోసిన గంగా జలాన్ని అయితే ఇల్లంతా కూడా చల్లుకొని ఒక పచ్చని చెట్టు మీద అయితే పోసేయాలి. తెలుసుకున్న విషయాన్ని అయితే మీతో కూడా పంచుకున్నాను. మీకు కూడా ఖచ్చితంగా ఉపయోగపడే ఉంటుంది అని అనుకుంటున్నాను. సో మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.